తుపాకీ రామన్న ఏమంటున్నాడు, పదకొండు వందల కోట్ల రూపాయల సన్న బియ్యం స్కామ్ చేసిరని చెప్తున్నాడు. ఇగో ఇవాళ నిన్న ఈనాడు పేపర్లో వచ్చింది. ఉత్తమ్ కుమార్ మీద నింద మోపుతున్నాడు. సరే, ఇప్పుడు నేనేమంటున్నా ఆయనకు, ఒక షరతు పెట్టుకుందాం బై, నువ్వు మేము ఈ పదకొండు వందల కోట్ల రూపాయల మీద అనేది హైకోర్టు సిట్టింగ్ జడ్జిని పెట్టిద్దామంటావా, ఇక సిఐబి సిబిసిఐబిని పెట్టిద్దామంటావా? నువ్వు దేనికంటే దానికి ఎంక్వైరీకి తయారున్నాం. ఒకటి, దీని మీద ఎంక్వైరీ జరగాలి. అగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డిగిన పట్టుడు పోతే ఆయన మంత్రి పదవికే కాదు ఎమ్మెల్యే కూడా రాజీనామా చేపిస్తాం మేము. ఒకటి. ఇక రెండోది, మీ ఆయంలో జరిగినవి కూడా ఎంక్వైరీలు చేపిస్తాం. మళ్ళీ మీరు దానికి సిద్ధంగా అవుతారా చెప్పుర్రు. మీ ఆయంలో జరిగినవి చెప్తా జర ఇను. ఫస్ట్ ఏదైతే కార్ రేస్లు అయినాయి కదా, ఆ కార్ రేస్లలో ఎవడు ఎన్ని లక్షలు ఎవడు ఎన్ని కోట్లు తిన్నాడు అనేది ఎంక్వైరీ జరగాలి. అలా అరవింద్ ఐఏఎస్ ఆఫీసరే చెప్పిండు, నువ్వు ఫోన్ చేసి చెప్తే యాభై నాలుగు కోట్లు ఆ అకౌంట్లో వేసినా అని చెప్పిండు. ఇది ఒక సొంత దుకాణం లెక్క అయిపోయిందిరా నాయన. గవర్నమెంట్ ప్రొసీజరు, ఓచరు, ఇండియంటు, ఆడిటు అన్నీ ఉంటే ఏమి లేవు. నువ్వు ఫోన్ చేసినావంట, ఆయన వేసిండట, ఆరు ఆయననే సీఎంకు లెటర్ రాసి పంపించిండు, ఆయన చెప్తే నేను వేసినా అని. దాని మీద ఎంక్వైరీ జరగాలి ఒకటి. ఇక రెండోది, ఇంటర్మీడియట్ పోరగాళ్ళని పేపర్లు దిద్దనీకే ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చిర్రు మీరు. అందులో ఎవడెంత కమిషన్ తినాడు అనేది బయట పడాలి. ఆరు ఇరవై రెండు మంది పోరగాళ్ళు చచ్చిపోయారు అందులో, ఆ సంగతి బయట పడాలి. అందులో ఎవడెంత కమిషన్ తిన్నాడు అది కూడా తేలుతుంది. ఇక మూడోది, పబ్లిక్ సర్వీస్ కమిషన్ పేపర్లు లీకేజ్ అయినాయి. ఈడ ప్రింట్ అయిన అర్ధ గంటలకు మహబూబ్ నగర్ లంబర్తాండాల పేపర్లు తేలినాయి అంటే మీ ఆయంలో ఎంత అవినీతి జరిగింది అనేది మాకు అర్థమైంది. ఇవన్నిటి మీద ఒక సిట్టింగ్ జడ్జిని, హైకోర్టు సిట్టింగ్ జడ్జిని పెట్టి ఎంక్వైరీ చేపిస్తాం. విన్నావా? మా తప్పుకినంటే మేము ఉత్తమ్ కుమార్ రెడ్డిని రాజీనామా చేపిస్తాం, ఎమ్మెల్యే కూడా తప్పించి పక్కకు పెడతాం. మళ్ళీ మీరు కూడా జైలుకు వనికే సిద్ధంగా రా చెప్పుర్రి. మీ ఆయంలో టేపింగ్లు అరవై పోలీసు వాళ్ళు అప్పుడు నేను ఈ విషయం పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నా, పోలీస్ సోదరులారా, మొన్న కేసీఆర్ ఏమంటున్నాడు, ఎవరు ఈ రాధాకృష్ణ ఎవరు, మస్తు మంది డీసీపీలు ఉన్నారు అంటున్నాడు. మీ పోలీసు వాళ్ళతో అంతా నంగేవారం చేపించిండ్రు వీళ్ళు. అవును, ఇవాళ ఏ పోలీసోడు ఎవడు పేర్లు మిమ్మల్ని తెలియనట్టు మాట్లాడుతున్నారు. మిత్రులారా, పోలీసు వాళ్ళకి చెప్తున్నా, మీరు ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ చెప్పుర్రి, బుగులు పట్టకుర్రి. హీరోనీళ్ళ టేపులు ఎవడు చేపించిండు, ఎండి బంగారం దుఃఖపోలే టేపులు ఎవడు చేపించిండు, మళ్ళా తర్వాత ఫార్మాసిటీలో ఎవడు చేపించిండు, ఈ హవాలా కేసులు చేసేటోళ్ళు ఫోన్లో ఎవడు ట్యాపింగ్ చేపించిండు, ఈ రాష్ట్రంలో ఐదు జాగాల్లో వార్ రూమ్లు పెట్టి రాజకీయ నాయకులు ఎవరు చేపించిర్రు. ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ పోయి అందులో చేరిండు, ఆర్ఎస్ ప్రవీణ్ కూడా టేపులు అయినే ఉన్నాయి. ఇవన్నిటికీ సిద్ధంగా చెప్పు కేటీఆర్, మేము కూడా తయారున్నాం. నీ ఇష్టం వచ్చిన నోటికొచ్చినట్టు మాట మాట్లాడితే ఎవడే మూకోడు, దమ్ముంటే తయారా చెప్పు, రెడీ.